Hi, hello, namaste, welcome to my channel. This is Srinivas Ravinuthala Bharadwaj. పూర్వం నిధులను, అపూర్వమైన విలువైన సంపదలను కాపాడుకోవటానికి అనేక యంత్ర తంత్రాలు, బంధనాలు ఉపయోగించేవారు. ఇప్పుడంటే మనం బ్యాంకుల్లో లేకపోతే మనం ఇళ్లలోనో దాచుకుంటున్నాం, కానీ పూర్వం ఇలాంటివన్నీ ఉండేవి కాదు. అయితే పూర్వం వాళ్ళందరూ ఏం చేసేవాళ్ళు అంటే ఒక భూమిలో నిక్షిప్తం చేసి, లేకపోతే ఒక గాదిలో నిక్షిప్తం చేసి వాటిని, ఆ సంపదని భద్రపరుచుకునేవాళ్ళు. పూర్వం ఆ విధంగా సంపాదించిన సంపదను భద్రంగా దాచుకొని దానికి బంధనాలు వేసేవాళ్ళు. అసలు ఆ బంధనాలు ఏమిటి, అసలు వాటిని ఎలా చేస్తారు, అసలు ఎన్ని రకాల బంధనాలు ఉన్నాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం. వీటిలో జలబంధనం, క్రిమిబంధనం, కీటక బంధనం, వృశ్చిక బంధనం, సర్పబంధనం, భూతబంధనం, ప్రేతబంధనం, పిశాచ బంధనం. జలబంధనం అంటే ఏమిటంటే పూర్వం సంపాదించిన సొమ్మును ఒక గొయ్యి తీసి అక్కడ జలబంధనం చేసేవాళ్ళు. ఆ సొమ్ము కోసం ఎవరైనా కొంచెం తవ్వగానే పెద్ద నీటి ఓట అనేది బయటికి వచ్చేది. అదేంటి కొంచెం తవ్వగానే సహజంగానే నీరు వస్తుంది కదా, దాంట్లో వింతుంది ఏదో సొద చెబుతున్నారు అనుకోవద్దు. ఎక్కడైతే గుంత తవ్వామో అక్కడ నుండి సరిగ్గా అంటే సరిగ్గా మూడు అడుగుల దూరంలో తవ్వినా కానీ కనీసం చెమ్మ కూడా ఉండదు, అక్కడ జలబంధనం ఉన్నట్టే అన్నమాట. ఇక క్రిమి బంధనం, కీటక బంధనం, వృశ్చిక బంధనం, సర్పబంధనం, భూతబంధనం, ప్రేతబంధనం, పిశాచ బంధనం. అథర్వణ వేదంలో వీటి గురించి ప్రతి ఒక్కదాని గురించి కూడా క్షుణ్ణంగా రాసి ఉంది. ఈ బంధనాల గురించి మనం ఒక్కో ఎపిసోడ్లో ఒక్కో రకంగా డిస్కస్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. అయితే అసలు ముందుగా వీటిలో నాగబంధనం అంటే ఏమిటి? ఎందుకంటే ఈ నాగబంధనం అనేది చాలా మందికి తెలుసు. ఈ నాగబంధనం ఎలా చేస్తారు, ఏమిటి, అసలు దీనికి ఈ నాగబంధనానికి విరుగుడు ఏమన్నా ఉందా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. నాగబంధనం, ఈ నాగబంధనానికి విరుగుడు ఖచ్చితంగా ఉంది, అది గరుడ మంత్రం. అసలు ఈ గరుడ మంత్రం ఏంటి, నాగబంధనం ఏంటి, అసలు వీటి గురించి ఏ విధంగా అప్పట్లో నిక్షిప్తం చేసేవాళ్ళు అనేది ఇప్పుడు మనం తెలుసుకున్నాం. అయితే ఈ స్టోరీ తెలుసుకోవడానికి ముందు నాగులు గరుడుకు ఎందుకు పడదు అనేది కూడా తెలుసుకున్నాం. సహజంగా మీ అందరికీ తెలుసు, ఈ పాములకి గద్దలకి మధ్య ఓ ఫైటింగ్ నడుస్తూ ఉంటుంటది. ఇది తెలుసుకోవాలంటే మనం పురాణ ఇతిహాసాలకు వెళ్లాల్సిందే. ఇప్పుడు కశ్యప మహర్షి అని ఉన్నారు. కశ్యప మహర్షికి ఇద్దరు భార్యలు ఉండేవారు. ఒకరి పేరు వినిత, మరొకరి పేరు కద్రు. వినితకు ఇద్దరు పిల్లలు. పెద్దతని పేరు అనురుడు, అతను సూర్య భగవానుడి రథసారథి. రెండవ వాడు గరుడు, ఇతను శ్రీ మహావిష్ణువుకి వాహనంగా ఉంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇక రెండవ భార్య ఉంది కదా, ఈ రెండవ భార్యకి కద్రుకు దాదాపు వెయ్యి మంది సంతానం ఉన్నారు. వాళ్ళందరూ కూడా సర్పాలుగా జన్మించారు. వీటిలో మొదటి సర్పం పేరు శేషు. సృష్టిలో మొదటిది కాబట్టే దీన్ని ఆదిశేషు అంటారు.
ఈ ఆదిశేషు శ్రీ మహావిష్ణువు పవళించడానికి వెళ్ళి అక్కడే ఉండిపోయేవాడు. ఇక రెండవ సర్పం వాసుకి. పరమశివుడు మెడలో ఉండే పామే వాసుకి. గరుడ మరియు నాగులు వీళ్ళిద్దరు కూడా తోబుట్టువులు. అయినా కానీ వీళ్ళకి ఒకళ్ళంటే ఒకళ్ళకి అస్సలు పడేది కాదు. కొంచెం కథ డైవర్షన్ అవుతున్నా కానీ ఎందుకు శత్రుత్వం వీళ్ళకి వచ్చింది అనేది చెప్తాను. ఒక చిన్న పందెంలో ఓడిపోయిన వినిత అంటే గరుడ తల్లి కద్రుకి బానిసగా మారమని చెప్పింది. ఇక అక్కడ నుండి తరతరాలుగా యుగ యుగాలుగా గ్రద్దలకి పాములకి శత్రుత్వం కొనసాగుతూనే ఉంది. అయితే ఇప్పుడు మనకందరికీ తెలిసిన కేరళలోని అనంత పద్మనాభ స్వామి ఆలయ సంపదను కాపాడుకోవటానికి మార్తాండవర్మ అనేక మంది తాంత్రికులను పిలిపించి దాదాపు ఆరు గదుల్లో అనేక సంపదను భద్రపరిచి ఏ సి డి ఈ ఎఫ్ అనే గదులను మామూలు తాళాలతో బంధించి బి అనే గదిని మాత్రం నాగబంధనం చేశాడు. అంటే ఈ బి అనే గదిని మంత్రశక్తితో ఆ గదిని పాములతోటి బంధించాడు. ఆ ఫ్రీక్వెన్సీని గనక ఛేదించాలి అంటే ఆ తలుపులు అస్సలు తెరుచుకోవు. ఒక్క అనంత పద్మనాభ స్వామి ఆలయమే కాదు, చోళ దేవాలయాల్లో కానివ్వండి, ఇంకా అనేక దేవాలయాల్లో ఈ Nagabandhanam అనేది ఉంటుంది. ఇది అష్టభుజ మరియు స్తంభాల చదరపు భాగాల మధ్య సర్ప ఆకారం కలిగి ఉన్న నిర్మాణ లక్షణం. రెండు నాగులు నోరు తెరుచుకొని ఉన్నట్లుగా తలుపుల మీద చిత్రీకరించి ఉంటుంది. ఇది అనంత పద్మనాభ స్వామి ఆలయానికి ప్రత్యేకమైనది. ఈ ఫ్రీక్వెన్సీని ఛేదించాలి అంటే కేవలం గరుడ మంత్రం మాత్రమే కాదు. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఈ గ్రద్దలకు పాములకు ఉన్న వైరం. ఈ నాగబంధనం ఎనర్జీతో అష్టదిగ్బంధనం చేసిన గదిని తెరవాలి అంటే దిగ్బంధనాన్ని ఛేదించే గరుడ మంత్రం స్పష్టమైన ఉచ్చారణతోటి పఠించాలి. లేదంటే కథ మొత్తం రివర్స్ అయ్యి ఎక్కడికక్కడ నెత్తికొక్కుని చచ్చిపోతుంటారు. గరుడ మంత్రం నుంచి వచ్చే పాజిటివ్ ఫీల్డ్ Nagabandhanam నెగిటివ్ ఫీల్డ్ ను ఛేదిస్తూ ఉంది. అయితే అనంత పద్మనాభ స్వామి గుళ్ళో ఐదు గదులను తెరిచి దాదాపు లక్షా యాభై వేల కోట్ల విలువైన సంపదను గుర్తించినా గానీ ప్రాణభయంతో ఆరవ గదిని మాత్రం తెరవలేదు. కేవలం గరుడ మంత్రాన్ని జపించడం మాత్రమే కాదు, సరైన ధ్వని పౌనఃపున్యం, తరంగ దైర్ఘ్యం మొదలైన వాటిని పొందటానికి నాదచక్రం గురించి ధ్యానం చేయడం, దాని ద్వారా అగ్నిశక్తిని ఉపయోగించడం, దీని గురించి అన్నిటి కూడా ఆగమ శాస్త్రాల్లో లిఖించి ఉంది. దాని ప్రకారం మాత్రమే చేయాలి. నాగబంధాన్ని అన్లాక్ చేయగలిగే వారు నాదబిందు ఉన్న ఒక ఉన్నత శ్రేణి యొక్క సిద్ధ పురుషులై కూడా ఉండి ఉండాలి. మరియు ఈ పద్ధతులను బాగా నేర్చుకొని ఉండాలి. తలుపు తెరిచే ప్రయత్నం సంవత్సరంలో ఒక నిర్దిష్ట వ్యవధిలో మాత్రమే చేయాలి. ఈ తలుపుని ఎప్పుడు పడితే అప్పుడు మాత్రం ఓపెన్ చేయకూడదు. చేస్తే ఏమవుతుంది అంటే ఖచ్చితంగా అదంతా రివర్స్ అవుతుంది. ఈ గరుడ మంత్రాన్ని ఒంటరిగా మాత్రం ఉపయోగించలేము. గరుడ మంత్రంతో పాటు నారాయణ మంత్రము, శక్తి మంత్రము, లక్ష్మీ నరసింహ మంత్రము వంటి ఇతర మంత్రాలతో ఒక క్రమ పద్ధతిలో ఒక రిథమిక్గా పఠించాలి. గరుడు నారాయణమూర్తి వాహనం.
లాక్ అనే యాంత్రిక లింకుల్ని కలిగి ఉంటుంది. ఈ ధ్వని తరంగాలు విస్తరించి చిన్న యాంత్రిక లింకుపై పడతాయి. అప్పుడు ఈ తలుపులు అన్లాక్ అవుతాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ నాగబంధనం అంటే ఏంటి, ఈ బంధనాలు అంటే ఏంటి. ఎందుకంటే పూర్వం ఇదంతా కూడా ఈ సిద్ధ గురువుల ద్వారా ఇవన్నీ కూడా చేసేవాళ్ళు. ఈ సిద్ధ గురువులు వీటన్నిటి కూడా నేను చెప్పినటువంటి ఈ ప్రతి ఒక నిర్దిష్టమైన సమయాన్ని తీసుకొని, అలాగే మంత్రపట్నము. ఇప్పుడు ఎందుకంటే మనం మన హిందూ ధర్మంలో ఉన్న గొప్పతనం ఏంటంటే మనం పఠించే మంత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక నిర్దిష్టమైన స్వరంతో మాత్రమే పఠించాలి. ఎలా పడితే అలా పఠించడం అలా చేయకూడదు. అలా చేస్తే మనం చేసినటువంటి పనికి సార్థకత లేకుండా పోతుంది. ఇదండి నాగబంధనం గురించిన విషయం. ఇక మిగతా బంధనాల గురించి మీకు తర్వాత ఎపిసోడ్ లో మీకు సవివరంగా వివరిస్తాను. Please keep watching my channel. Thank you.